य सोमाय मंगलाय गुरुशुक्र चुशुक्रशनीभ्य राहवे केतवे नम ओम नमस्ते अस्त भगवान विश्वेश्वराय महादेवाय त्रियंबकाय त्रिपात काकाय तिकाय कालाग्निरुद्राय नीलकंठा मृत्युंजयाय सर्वेराय सदाशिवाय श्रीमन महादेवाय नम मन की शनि शम शनि అష్టమ శని ఇలా రకరకాల శనులు జరుగుతూ ఉంటాయి ఆ సమయంలో మనకి శనిశ్వరుడు అసలు మేలు చేస్తాడా హాని చేస్తాడా అనేటటువంటి విషయం మీద ఎప్పుడు కూడా ఇంతవరకు క్లారిటీ లేదు జనానికి ఒకళ్ళు మంచి చేస్తారంటే ఒకళ్ళు చెడు చేస్తారు సింపుల్గా ఏం చెప్తారంటే బా నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్లే కదా నీకు ఈ కర్మలన్నీ వచ్చినాయి అయితే నీకు దుఃఖం వచ్చింది కాలు యాక్సిడెంట్ అయింది కాలు తీసేశారు దేనివల్ల మరి పూర్వజన్మ కర్మే కదా పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత పూర్వజన్మంలో చేసినటువంటి పాపాల వల్లే రోగ రూపాల్లో అయ్యి పిప్పని నెప్పొస్తేనే మనం తట్టుకోలేము అలాంటి క్యాన్సర్ అపెండిసైటిస్ ఆపరేషన్ గర్భసంచి తీసేడాలు అండ్ పురుషాంగాలు కోసేడాలు అన్ని కూడా మీకు వ్యాధులు వస్తూ ఉంటాయి మరి దీని అంతటికీ ఏమిటి పూర్వజన్మ కర్మ కర్మను మార్చుకోకపోతే కర్మకారకుడైనటువంటి శనీశ్వరుడు ఊరుకోడు ఈ మహాపండితులంతా కలిసి కిలోంపావు నల్ నవ్వు నువ్వులను నల్ల నువ్వుల్ని దానం చేసేయండి నల్లని వస్త్రాన్ని దానం చేసేయండి శనీశ్వరుని ముట్టుకోవద్దు ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలు ముట్టుకోవద్దు ఆ తర్వాత కాళ్ళు గడిగేసుకోండి మా మొత్తం నల్ల వస్త్రాలు శనివారం నాటి ధరించొద్దు ఆ అభిషేకం చేసిన రోజునటువంటి ఆ శని ఆ నల్లని వస్త్రాలను అక్కడే వదిలేసి ఆ తలంటి స్నానం చేసేసి ఎవరో చచ్చిపోయిన ఆ తలంటి స్నానం చేసి ఆ బట్టలు అక్కడే వదిలేస్తాం చూసారా మైలు మైలు లాగా అక్కడే వదిలేసి వచ్చేసి వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు మహానుభావులు మహాపండితులు ఆ మహాపండితులు చెప్పినట్టుగానే మహా ఉంటారు అనమాట ఆ శంకరాచారులు వారి దగ్గర చుట్టూ ఉన్నటువంటి తోటకాచారులు వారు పద్మపాదుడు లాగా అనుంపు శిష్యులు అంటాం వాళ్ళని అలా ఈ జనం కూడా వింటూ ఉంటారు వీళ్ళందరినీ శ్రేణిస్తాడు తోలు తీసేస్తాడు అనమాట అందులో డౌట్ లేదు అందువల్ల ఈ కర్మ త మీరు బుద్ధి మార్చుకోండి ఓం సర్వ చైతన్య బుద్ధిని మార్చుకోండి ఆది విద్యలకి సర్వ విద్యలకి సర్వ చైతన్య స్వరూపుడి అనేటువంటి ఆ జగన్మాత మా బుద్ధుని సరైనటువంటి మార్గం ప్రేరేపించుకా అని చెప్పడం మానేసి మీరు ఈ ఈ సేనేశ్వరుడికి నువ్వుల నువ్వులతో అభిషేకం చేసేయండి నువ్వులను తర్వాత పంతులు గారికి ఐదు వందల రూపాయలు దక్షిణ ఇచ్చేసేసి దానం చేసేయండి అని అంటే మీకు శని దోషాలు పోవాలంటే ఒక్కొక్కడు కూడా ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్క రౌడీ వీళ్ళంతా కూడా అక్రమార్కులు వీళ్ళందరూ కూడా అక్రమార్కులు అయినటువంటి ఆఫీసర్లు అందరూ కూడా లారీ నువ్వులు నిచ్చి దానం చేసే కెపాసిటీ ఉంది అలా పోవాలి ఎట్టి పరిస్థితుల్లో పోవు ఇలాంటి అశాస్త్రమైనటువంటి అనైదికమైనటువంటి ఆ సహేతుకంగా లేనటువంటి చెప్పారు కాబట్టి సగం మంది యూట్యూబ్ లో ఇప్పుడు చెప్పేటటువంటి పంతులందరికీ కూడా సగం మంది పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారు సగం మందికి పిల్లలకి ఆరోగ్యాలు సరిగ్గా లేవు వాళ్ళ పాపం ఈతి బాధలతో ఉన్నారు యూట్యూబ్ లో చెప్తుంది కాబట్టి పిల్ల వెంటనే మెయింటెనెన్స్ కేసేస్తుంది అని చెప్పేసి ఒక ఒక పంతులు గారు సరిపోయాడు బాబా ఇంక నేను యూట్యూబ్ లో కనబడిన ఆయన మా కేసు కేసేస్తుంది ఆల్రెడీ నేను ఎనిమిది లక్షలు ఇచ్చాను ఇప్పుడు మళ్ళీ నా యూట్యూబ్ లో కోట్లు కోట్లు వచ్చేస్తాయి అనుకుంటున్నారు అందుకని నేను కనబడిన సార్ అంతకు ముందు ఏమనేవాడు సార్ నాకు ఆ ఛానల్ లో అడగండి సార్ ఛాన్స్ ఈ ఛానల్ లో అడగండి సార్ అనేవాడు ఇంకో మహాన్ బాబు ఉన్నాడు మా గారు అనమాట ఆయన ఇప్పుడు నేను చాలా బాలకుమారు అండి నా వయసు నలభై మూడు సంవత్సరాలు వచ్చింది నాకు వివాహం అవ్వడం లేదు మా నాన్న తిడతాడండి మా నాన్న ఇంటికి ఉండవేయా బంతులు అండి అవే మా ఇంటికి తొందరగా వెళ్ళకపోతుంది మా నాన్న తిడతాడండి అంటాడు వీళ్ళంతా కూడా మరి శనీశ్వరుడికి అభిషేకాలు ఇవి అన్ని చేస్తున్నారు కదా మరి ఇలా ఎందుకు పాపం వీళ్ళంతా వీళ్ళు మామూలు మనుషులే కదా ఇలా ఎన్నో లక్షల మందికి ఎందుకు ఇదంతా కేవలము శనీశ్వరుడిని సరిగ్గా క్యాచ్ చేయలేకపోతున్నారు శనీశ్వరుడికి అసలైన రెమెడీస్ ఏమిటి తలపత్ర గ్రంథ రహస్యాల్లో చెప్పబడుతున్నాయి వేదాల్లో చెప్పబడున్నాయి అవి బుద్ధి అవి మానడం మానేసి విజ్ఞులైనటువంటి వాళ్ళని ఆశ్రయించాలి అలా కాకుండా ఉన్నట్లయితే శనీశ్వరుడు ఏం చేస్తాడంటే అర్ధాస్తమ శనిలో దంచే కూతురా అంటూ దంచుతాడు అష్టమ అష్టమ ఆ శని కొట్టేటప్పుడు అబ్బని తీయని దెబ్బ అని చెప్పి పడ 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 కొడుతుంటే ఇంకా మనం అలా ఫీల్ అయిపోతా ఉంటాం బాగుంది కదా ఇక ఏలినాటి శనిలో ఒకడి కాలు తీసేస్తాడు ఒకడి మెడ తీసేస్తాడు ఒకడి కారాగారంలో పడేస్తాడు జైల్లో మొత్తం కుమ్మేస్తాడు అనమాట బాలయ్య బాలయ్య బాబు తొడకొట్టిగా ఉంటుంది అనమాట కాబట్టి ఈ రకంగా శనిశ్వరుణ్ణి ఎలా ఆరాధించాలి అనేటటువంటిది సశాస్త్రీయంగా సహేతకంగా సమైతకంగా మీరు తెలుసుకోవాలి ఈ శనీశ్వరుడు పన్నెండు రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తాడు ఈ అర్ధాశ్రమ అష్టమ శ్రణిలో ఏలినాటి శ్రెణిలో కాకుండా మిగతా అప్పుడు కూడా అనేటటువంటిది చదువుకున్న వాడి దగ్గరికి వెళ్తే చెప్తారయ్యా మ్యాథ్స్ వచ్చిన వాడి దగ్గరికి సోషన్కి వెళ్తే నీకు మ్యాథ్స్ మ్యాథ్స్ చెప్తాడు సోషల్ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు మ్యాథ్స్ అడిగితే ఎట్టా చెప్తాడు కాబట్టి గురు సాంప్రదాయం ఉండాలి గురు పరంపర ఉండాలి గురు పరంపర లేని వాళ్ళందరికీ శనీశ్వరుడు గురించి చెప్పడమే శనీశ్వరు మీద పెద్ద లాగా తయారు చేస్తారు అంతా బోకుగాళ్ళు మొత్తం పూర్వజన్మలో బోకు పనులన్నీ చేసొచ్చి కర్మలు ఎంత మూట కట్టుకొని వచ్చి తల్లిలకి తిండి పెట్టలేవు తండ్రులకు తిండి పెట్టలేవు చెప్పేటటువంటి పంతులను యూట్యూబ్ లో మీ తల్లికి తిండి పెట్టండిరా మీ నాన్నకి తిండి పెట్టండిరా మీ మాస్టర్ మేము ఫ్రీగా దొప్పేస్తారా చదువులు చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్ ఒక జత పట్ల పెట్టలేవా నువ్వు ఒక యాపిల్ పండి ఇవ్వలేవా నువ్వు అసలు మధ్యలో కలవలేవా అదే గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే మాత్రం వెళ్ళిపోతావు షాపింగ్కి ఆ షాపింగ్ తీసుకెళ్ళి ఉంటావు ఇదా మరి శని ఊరుకుంటాడా ఇలా మంచి చెప్పేటటువంటి పంతుళ్ళకు ఫోన్లు చేసి రాత్రి టెన్ థర్టీకి తాగుతూ ఆ మా ఫోన్లు చేసి పంతుళ్ళను తిడితే ఈ దోష శని పెరాలసిస్ ఇచ్చేస్తాడు ఒకటికి తో తీసేస్తారు పంతుళ్ళు అంటే ఏదో అనుకుంటున్నారేమో మీరు మొత్తం ఎప్పుడైనా సరే ఫోన్ చేసినా ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసినా రౌడీలు నేసుకొచ్చేస్తారు ముందు పోలీస్ కేసుల తర్వాత మీకేనా ఫోన్లు చేసి తిట్టేది ట్రేసింగ్ అవుట్ ట్రేస్ చేస్తారు స్టూడెంట్స్ వస్తారు వస్తారు అందరు డౌట్ లేదు తర్వాత లేగల్ కేసెస్ పోలీస్ కేసులు పెడతారు ఏం తమాషాగా ఉందా ఒక్కొక్కడు ఫోన్ చేసి పంతుళ్ళందరినీ తిట్టడాలు మీ మంచికి చేస్తుంది చెప్తుంటే ఇప్పుడు బ్యాన్ చేసేసారు వెళ్ళండి చంఖ నాకండ్ ఒక్కొక్కడు కర్ణాటకలో మొత్తం పంతుళ్ళంతా కూడా పెళ్లిళ్ళు మేము చెయ్యం డైవర్సన్ తీసుకుంటున్నారు పన్నెండు మంది పది పది మందికి పెళ్లి చేస్తే ఎనిమిది మంది అసలు మేము చేయినే చేయం అసలు పెళ్ళిళ్ళని బ్యాన్ చేస్తారు దెర్ ఇస్ నో ఆల్టర్నేటివ్ ఫర్ యూ ఆల్ సో ఉద్యోగాలు పోతాయంటే పోతాయి అంతే లే ఆఫ్ లేని ఈశ్వరుడు రెసిషన్ ఎస్ ఈశ్వరుడు చేసేస్తాడు అండ్ అబార్షన్ ఎస్ అవుతాయి లివింగ్ ఇన్ రిలేషన్స్ లో లేవా నువ్వు అంత అంత పతివ్రతలుగా పతివ్రత కాపరాలు చేస్తున్నారా మీరు మీ నాన్న మాస్టర్స్ డిగ్రీ చదువుకుంటారా అంటే మీరు వెళ్ళి నేను ఉంచుకుంటే శనీశ్వరుడు ఊరుకుంటాడా కడుపులు చేసిస్తారా ఇస్ దిస్ దే వాట్ మేడ్ యూ టు టాక్ విత్ ద జెంట్స్ మగాళ్ళు ఆడవాళ్ళతో ఆడవాళ్ళు మగాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఏంటి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదువు కోసం పంపించిన వాళ్ళు ఏం చెప్తున్నారు సొల్లు ఏం మాట్లాడుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా శనీశ్వరుడు పరిగణలోకి వస్తాయి నాకు కూడా ఒక మెంటల్ మెంటల్ గా ఫోన్ చేశాడు తోలు తీస్తారా నాకు కొడక ఎక్కడున్నా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేసామంటే కదా అని వదిలేసా జాగ్రత్త ఒళ్ళు దగ్గరెట్టుకొని మీరు జాగ్రత్తగా చెప్పింది వింటే విని బాగుపడండి లేదా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే శనీశ్వరుడు ఇదిగో వేసి పడేసాడు ఇదిగో కపాలమాల చూసాడో ఇదిగో కపాలమాల ఓం ఐం హ్రీం హ్రీం శ్రీం క్లీం ఓం క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణే కాలికే క్రీం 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 హుం హుం క్రీం క్రీం ఫుట్ స్వాహ పోతావు నాకు కొడకల్లరా బీ కేర్ఫుల్ సివిలైజ్డ్ పర్సన్స్ ని సివిలైజ్డ్ గా ఉండనియండి శనీశ్వరుడు సాత్వికమైన దేవత అలాగే ఉండనియండి ఆయన రెచ్చగొట్టి ఆయన పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే పెరాలసిస్ వాడు ఎప్పుడైనా సరే పెరాలసిస్ వచ్చిన చూసుకోండి వాడు ఎప్పుడైనా సరే ఏ రోగం కమాన్ దమ్ముంటే మెడిసిన్ మెడికేషన్ తీసుకోకుండా ఉండు ఒక చిన్న పిప్పని నెప్పొస్తే అదే డాక్టర్ దగ్గరికి వెళ్తావు ఎనభై వేలు వేస్తాడు ఒక్క ఒక్క డాక్టర్ ఫ్రీగా చూడమని చెప్పు మెడిసిన్ రాసిమ్మని పెయిన్ రిలీఫ్ తర్వాత తర్వాత నేను రూట్ కెనాల్ చేసుకుంటాను సో బీ కేర్ఫుల్ విత్ ద ప్లానెట్ అండ్ ఇస్ ద మోస్ట్ పైస్ అండ్ ఆస్పీషియస్ ప్లానెట్ ఓకే ఈ పన్నెండు రాశుల మీద ఎలా జరుగుతాయి ఒక్కొక్క రాశి వారికి అనేది వీడియోలో నేను చెప్తాను వినండి కుంభరాశి అండి ఈ కుంభరాశి వారికి అందరికి కూడా ఎయిర్ నెట్స్ అని జరుగుతుంది కాబట్టి ఏలినెట్స్ అని మీకు అందరికి కూడా మరి మంచిగా పుణ్య సంస్కారం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి పనులు మంచి లాభాలను మీకు ఇస్తుంది అనమాట అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి ఉద్యోగాలు రావట్లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళకి చాలా మందికి ఉద్యోగాలు ఇచ్చింది అలాగే పనులు లేవండి అని అనుకునేటటువంటి వాళ్ళకి చాలా మందికి పనులు వచ్చినాయి ఎప్పుడు పనులు లేవండి అని ఇంకా గనక బాధపడితే ఉన్న పని పీకి పడేస్తుంది యద్భావం తద్భవతి ఇలా మన మనసులో ఏది ఫీడ్ చేసుకుంటే అదే మేనిఫెస్ట్ అవుతుంది యూనివర్స్ అదే ఇస్తుంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనం అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు కుంభరాశి వారికి గురుడు మిథున రాశిలో వచ్చిన లగాయతో మీరందరూ కూడా సక్సెస్ రేట్ లో వెళ్ళిపోతారు నిన్ను చూసిన దిర్లగాయతో ఆ నిన్ను చూసినది అని నాగార్జున గారు పడినట్టుగా ఈ కుంభరాశి వారికి అందరికి కూడా మీకు బ్రహ్మాండంగా ముందుకెళ్ళిపోతుంది గురుడు పంచమస్థితి గతడై వచ్చాడంతే డబ్బే డబ్బు అసలు అంటే మాకు కష్టపడి పని చేయకుండా అండి గురుగారు మీరు డబ్బులు చెప్పారండి మాకు రాలేదండి నన్ను ఫోన్ చేసి బూతులు తిడితే తోలు తెస్తాను మళ్ళా ఎట్టి పరిస్థితుల్లో మొహమాటం నో కాంప్రమైజ్ అనమాట వాడు ఎటువంటి వాడన ఎంత అయినా నేను మొల్ల నేను అన్నారా షక్ ద బ్యాక్గ్రౌండ్ ఆఫ్ ముల్లపూడి ఆ హరిశ్చంద్ర ప్రసాద్ ఫస్ట్ బిఫోర్ కాలింగ్ టు మీ అదే విధంగా ఈ యొక్క రాశి వారికి అందరికి కూడా చక్కగా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు అలాగే కుంభ రాశి వారు ఇనుము వ్యాపారాల్లో సక్సెస్ అయిపోతారు అండ్ జన్మ రాశిలో రాహు ఉన్నాడండి జన్మ రాశిలో రాహు ఉన్నప్పుడు మీకు ఏమవుతుందండి అంటే ఈ యొక్క రాహు అనుమానాస్పదంగా ఉంటారు ప్రతిదీ కూడా అనుమానం మిమ్మల్ని మీరే నమ్ముకోరు మీ మంచితనం కుంభరాశి వారిలో చాలా మంచి వాళ్ళు కూడా ఉంటారు ఎప్పుడు కూడా పేదవాళ్ళకి అన్నం పెడుతూ అలాగే గొప్ప వాళ్ళకి మంచి చక్కగా మందు పార్టీలు ఇస్తూ ఇలా చాలా మంది ఏదైతేనేమి ఏదైతే పుణ్యం పుణ్యమే ఈ రకంగా ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ కూడా చక్కగా అందరిని కలుపుకొని ముందుకు వెళతూ ఉంటారు కాబట్టి ఎల్ నెడ్ సెన్ లో మనకి వ్యవసాయదారులు కాస్త ఇబ్బందులు పడతారు అండ్ వ్యవసాయదారుల పిల్లల్ని మీరు ఫారెన్ పంపించడము ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు అదే విధంగా ఈ యొక్క పోలీస్ ఉద్యోగాల కోసం జడ్జెస్ ఉద్యోగాల కోసం పోటీ పెడుతున్నటువంటి వాళ్ళకి సీట్లు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలకు ఎవరు చేస్తున్నాడు ఈ రోజుల్లో అంతా సాఫ్ట్వేర్ రంగంలోకి వెళ్తున్నారు కాబట్టి క్యాంపస్ ఇంటర్వ్యూలో అలాంటి వాటిల్లో మీరు సెలెక్ట్ అవడానికి అప్ప అవకాశాలు ఉంటాయి ఆ విధంగా అనేకమైనటువంటి పిల్లల నుంచి మీకు చాలా తలపోట్లు ఉన్నప్పటికీ అనిపించినప్పటికీ కూడా మన వాళ్ళ నుంచి చాలా సంతోషము అనేటటువంటిది మీరు అనుభవించడం జరుగుతుంది అలాగే భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఉంటాయి భార్య చెప్పుతూ గొణుకుతూ మిమ్మల్ని విసిగిస్తున్నట్టుగా ఉంటుంది అలాగే చిట్టిపాట్ల వ్యాపారాల్లో లాస్ అవుతారు దాన్ని రొటేషన్ చేసుకుని మీరు మా పనులు చేయడం ద్వారా ఇవన్నీ కూడా విసుగుదలగా అనిపిస్తూ ఉంటాయి అలాగే మీ మీ తరపు బంధువులందరూ కూడా మీ బామ్మలు వాళ్ళు కూడా రియల్ ఎస్టేట్ వ్యాప్స్ బిజినెస్ లోకి వెళ్ళి బిల్డర్లుగా బిల్డింగ్ బిజినెస్ చేస్తూ గ్రాండ్ సక్సెస్ పాటలోకి వెళ్తూ ఉంటారు కాబట్టి ఈ రకంగా మీ వల్ల అందరూ లబ్ది పొందినటువంటి వాళ్ళే కాబట్టి నష్టపోయాము మేము అనేటటువంటి బాధ అవసరం లేదు అండ్ ఇంకా డెవలప్మెంట్ కోసం ఇవన్నీ కూడా మీకు కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటిది కోటాను కోట్ల మందికి అండ్ మీకు ఇండివిజువల్గా మీ పర్సనల్ గా మీ జాతకము ప్రిసైజ్ గా గా తెలుసుకోవాలి అనుకుంటే మీ అన్ని డీటెయిల్స్ అన్ని కూడా వాట్సాప్ లో నాకు పెట్టండి అమెరికన్ టెక్నాలజీతో అమెరికా హెడ్ ఆఫీసు అందువల్ల అక్కడి నుంచి ఈ మీకు అందరికీ కూడా నాసా లైవ్ రిపోర్ట్స్ బట్టి మీకు మీకు జాతకాలు చెప్పడం అనే మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ సైన్స్ ని బ్లెండ్ చేసి మీకు జాతకాలు అనేటటువంటి మేము చెప్తాం అదే విధంగా పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు చేసుకోవాలా అనుష్ఠానాన్ని మీరు చేసుకోవాలా ఈ రకంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు శుభమస్తు